M NEWS కి స్వాగతం. తాపేశ్వరం గ్రామంలో శ్రీ కోదండరామ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం గ్రామంలోని ఆర్యవైశ్య రామాలయంలో అట్టహాసంగా జరిగింది. అధ్యక్షులుగా గ్రంథి సూర్య వెంకట ప్రకాష్ రావు, సెక్రటరీగా గ్రంథి వీర వెంకట సుబ్బారావు, మిగిలిన కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఆర్యవైశ్య సంఘ సభ్యులు అనంతరం వారిని ఘనంగా సన్మానించి సత్కరించారు. MANDAPETA మండలం తాపేశ్వరం గ్రామానికి చెందిన ఆర్యవైశ్య సంఘ సభ్యులు తమ సంఘ నూతన కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. శ్రీ కోదండరామ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా గ్రంథి సూరిపండును, సెక్రటరీగా గ్రంథి వీర వెంకట సుబ్బారావు, ట్రెజరర్ బొడ్డు రాఘవేంద్రరావు, కార్యవర్గ సభ్యులుగా గ్రంథి విజయలక్ష్మి, గ్రంథి నాగ సత్యాలక్ష్మి, బొడ్డు సౌజన్య, కంచర్ల శ్రీరామచంద్రమూర్తి, నాళం సత్యసాయి, అత్తులూరి నాగసుబ్రహ్మణ్యం తదితరులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన MANDAPETA ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్ళకూరి నాగబాబు నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో పాల్గొన్న బోడ వీర్రాజు, మిర్తిపాటి గంగారం పాటు ఆర్యవైశ్య పెద్దలు నూతన కార్యవర్గ సభ్యులను అభినందించి వారిని ఘనంగా సన్మానించి సత్కరించారు.
ఆర్యవైశ్య సంఘం తాపేశ్వరం అధ్యక్షుడు సెక్రటరీ ఎవరు మనకు అనుకోండి, మీరు ఈ అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్దుడనై ఆర్యవైశ్య సంఘం చేయవలసిన అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తూ సంఘం సభ్యులు ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ సంఘం యొక్క కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఈ తాపేశ్వరంలో కూడా నేను వన్ ఆఫ్ the మెంబర్గానే ముందు కూడా కొన్ని పనులు చేస్తాను నేను. అలాగే ఎవరికి ఏ సహాయం కావాలన్నా కూడా నేను చేసి పెడతాను. అలాగే ఈ మా సంఘ అభివృద్ధి కూడా నేను చాలా తోడ్పడతాను. గౌరవంగా పేరు వచ్చేలాగా చేస్తానని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.